మన పర్యావరణం మంచిగా ఉండాలన్నా, మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనకు వర్షాలు పడాలన్నా, మనకు నీడ కావాలన్నా మనకు ముఖ్య ఆధారం చెట్లు. ఈ లోకంలో చెట్లను పెంచాలి. అడవులను ఎప్పుడు కూడా నరకవద్దు. చెట్లను పెంచినట్లయితే ఆ యొక్క చెట్ల నుంచి వచ్చేటటువంటి చక్కనైనటువంటి గాలి, ఆ గాలి నుండి మనకు మంచి ఆక్సిజన్ రావడం జరుగుతుంది. అయితే చెట్లు మనకు స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ ఇచ్చి కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకోవడం జరుగుతుంది, అంటే తీసుకుంటాయి. అయితే మనకు చెట్లు అంత మంచిగా తోడ్పడుతున్నాయి. ఈ లోకంలో ప్రకృతి సృష్టించినటువంటిది చెట్లు. చెట్ల వలన మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే ఆ లాభాలను మనం మన యొక్క దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి చెట్లను పెంచడం నేర్చుకోవాలి. అంటే చెట్లు అనేటటువంటివి మన పిల్లలు లాంటివి. మన ఇంట్లో ఎంతో ప్రేమానురాగాలతో మన కుటుంబాన్ని కానీ మన యొక్క పిల్లలను కానీ ఏ విధంగా చూసుకుంటామో మరియు చెట్లను కూడా అదే విధమైనటువంటి ప్రేమాభిమానాలతో పెంచుకోవాలి. చెట్లు అనేటటువంటివి స్వార్థం లేనటువంటివి. అంటే మన యొక్క చెడు గాలిని అవి పీల్చుకొని స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ మనకిచ్చి మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి చెట్లు. మరి అటువంటి చెట్లను మనం నరకడం చాలా తప్పు. అంటే చెట్లను నరుక్కుంటే మన యొక్క కుటుంబాన్ని మనం నరుక్కున్నట్లే. అందుకొరకే చెట్లు మానవ గడకు జీవనాధారాలు. మానవులు మంచిగా బ్రతకాలన్నా చెట్లు అనేటటువంటివి చాలా మనకు విలువైనటువంటివి. అందుకే ఒక పాఠం ఉంది, వరాల వర్షం కురవాలన్నా, పసిడి పంటలు పండాలన్నా చెట్లు చేమ పెంచాలి అనేటటువంటిది. అంటే మనకు వర్షాలు పడాలన్నా, మన యొక్క పంటలు పుష్కలంగా ఉండాలన్నా మరియు చెట్లే ఆధారం. చెట్లు లేనిదే బ్రతికే లేదు, మానవ జాతికి బ్రతికే లేదు అని. అంటే చెట్ల ద్వారా మనకు వర్షాలు కూడా పడతాయి. అదేవిధంగా చెట్లు లేకపోతే మన యొక్క మానవ మనుగడ అనేటటువంటిది ఉండదు, మనం జీవించలేము. చెట్లు మనకు మంచి నీడనిస్తాయి, మంచి ఆక్సిజన్ ఇస్తాయి, మంచి పండ్లను ఇస్తాయి, మంచి పువ్వులను ఇవ్వడం జరుగుతుంది. చెట్ల యొక్క నీడ లేకపోతే మనం జీవించలేము. అదేవిధంగా అడవుల్లో ఉండేటటువంటి పశు పక్షాదులు కానివ్వండి, అనేక రకాలైనటువంటి జంతువులు అడవుల్లో నివసిస్తుంటాయి. మరియు మన అడవులను మొత్తం కొట్టుకుంటూ పోతే మరియు అడవుల్లో నివసించేటటువంటి జంతువులు కానివ్వండి, పాములు, కీటకాదులు ఎక్కడ నివసిస్తాయి? అంటే మనం చేసేటటువంటి తప్పు వల్ల, మనం చేసేటటువంటి పనుల వల్ల అడవులను నరికేస్తున్నాం కాబట్టి అడవులలో ఉండేటటువంటి మృగాలు మన యొక్క ఊళ్ళలోకి రావడం జరుగుతుంది. పులులు, సింహాలు అనేటటువంటివి మృగాలు మన యొక్క గ్రామాల్లో తిరుగుతున్నాయి, గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి, మనుషులను చంపేస్తున్నాయి, మనుషులను తినేస్తున్నాయి. మరియు దానికి కారణం ఎవరంటే మనుషులమే. పులుల సింహాలది కాదు, క్రూర మృగాలది తప్పు కాదు. ఎందుకోసమంటే మనం ఉండేటటువంటి స్థలంలో మనం ఉండడం లేదు, వాటి స్థలాలను మనం ఆక్రమిస్తున్నాం, అడవులను కొట్టేస్తున్నాం. మరి అడవులలో మనం ఇండ్లను కట్టుకోవడానికి వెళ్తున్నాం, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టడానికి వెళ్తున్నాం. అందుకోసం అవి కూడా ఏం చేస్తున్నాయంటే, మేము ఉండే దగ్గరికి మీరు వస్తున్నారు, అదేవిధంగా మీరుండే దగ్గరికి మేము ఎందుకు రాకూడదని అవి మన ఊర్ల మీద పడి చంపేయడం జరుగుతుంది. అంటే దీని ద్వారా మానవ జాతిది తప్పు, మనుషులదే తప్పు, జంతువులది కాదు.
ఎందుకొరకంటే మనకు ఈ యొక్క ప్రకృతి అనేటటువంటిది అన్నింటినీ ఇచ్చింది. గాలి, నీరు, వాయువు, అగ్ని అంటే ఇట్లా పంచభూతాలను ఇవ్వడం జరుగుతుంది. కానీ వాటిని మనం సద్వినియోగం చేసుకోవడం లేదు. భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని మనం సద్వినియోగం చేసుకోకుండా మానవుల లోపల స్వార్థం పెరిగి మరి ఎక్కడో ఉండేటటువంటి అడవులను కూడా నరుకుతూ ఉన్నాడు. మరి ఇది ఎంతవరకు సమంజసం? అడవులను నరికి అక్కడ నివసించేటటువంటి జంతువులను బ్రతకకుండా చేసి స్వార్థం కోసం ఎన్నో చేస్తున్నాం మనం. మరి అవి కూడా వాటి స్వార్థం కోసం మన యొక్క గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర కూడా ఇక్కడ పులి వచ్చే అక్కడ పులి వచ్చే అనేటటువంటి మాటలు రావడం జరుగుతుంది. మరి పూర్వకాలంలో అలా వచ్చేటటువంటివి కావు. ఎందుకోసమంటే చెట్లను ఆ విధంగా పెంచేటటువంటి వాళ్ళు. ఈరోజు మన కన్నపిల్లలను ఏ విధంగా పెంచుకుంటున్నామో ప్రతి ఇంట్లో కూడా చెట్లు ఉండేటటువంటివి. ఈనాడు చెట్లు లేకుండా అంతరించిపోయేటట్లు చేస్తున్నది మన మనుషులమే. ఆ విధంగా చేయడం చాలా తప్పు. ప్రతి ఇంటికి ఒక కన్నబిడ్డలాగా ఒక చెట్టును పెంచాలి. మన ఇంట్లో చెట్లు ఉంటే కూడా మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చి ఎన్నో రకాలైనటువంటి జబ్బుల నుంచి దూరం చేయడం జరుగుతుంది. చెట్లు మనకు ఎన్నో రకాలైనటువంటి వనమూలికలను ఇస్తాయి. ఆ విధమైనటువంటివిగా మనం చెట్లను పెంచితే మనకు అనేక రకాలైనటువంటి రోగాలు రాకుండా మనల్ని మనం కాపాడుకుంటాం. గ్రామాల్లో అయితే మంచి మంచి చెట్లను పెంచేటటువంటి వాళ్ళు. గ్రామంలోకి వెళ్ళేటప్పుడు బస్సుల్లో వెళ్తుంటే మొట్టమొదట మనకు కనిపించేటటువంటివి చెట్లే. ఇప్పుడు గ్రామాల్లో కూడా చెట్లు కనిపిస్తలేవు. ఎక్కడ చూసినా అడవే కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే చెట్లను కొట్టివేయడం. అలా చెట్లను కొట్టేయడం వల్ల నష్టపోయేది మనమే. వర్షాలు రాక అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నాం. పంటలు పండక ఎక్కడో వెళ్ళి బ్రతకవలసినటువంటి పరిస్థితి ఈనాటి కాలంలో మనకున్నది. దానికి కారణం ఏంటంటే చెట్లను కొట్టివేయడం.
వేప చెట్టు కానీ మామిడి చెట్లు కానీ మన యొక్క గ్రామాల్లో ఎక్కడ చూసినా కనిపించేటటువంటివి. కానీ ఇప్పుడు అలాంటి చెట్లే లేకుండా పోయినాయి. ప్రతి ఇంటి ముందర వేప చెట్టు నాటుకోవాలి. వేప చెట్టు వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. వేప పుల్లతోని పండ్లు తోముకోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా మంచిగా ఉండడం జరుగుతుంది. మంచి ఆరోగ్యంగా ఉంటాం. షుగర్లు, బీపీలు అనేటటువంటివి ఏమీ లేకుండా మంచిగా ఉండడం జరుగుతుంది. అందుకొరకు చెట్లను నాటండి, చెట్లను కాపాడండి. మానవ జాతిని అంతరించిపోకుండా చూసుకునేటటువంటి బాధ్యత మనది. ఎందుకొరకంటే చెట్లు అంతరిస్తే మనం కూడా అంతరించిపోయినట్లే. ఎలాంటి స్వార్థం లేకుండా చెట్లను మంచిగా పెంచుకోవడం నేర్చుకోవాలి. చెట్లు లేనిదే బ్రతికే లేదు, మానవ జాతికి మెతికే లేదు. మెతుకంటే ఆహారం. మనిషికి ఆహారం ఎట్లకెళ్ళి వస్తుంది? చెట్లుంటేనే, వర్షం పడితేనే పంటలు పుష్కలంగా పండుతాయి. ఆనాటి కాలంలో భూమి లోపల అదేవిధంగా మన యొక్క చిలకల కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా మంచి మంచి చెట్లు కనిపించేటటువంటివి. ఇప్పుడు అలాంటి చెట్లు లేకుండా పోయింది. అందుకొరకు చెట్లను ఎప్పుడు కూడా కొట్టేయద్దు. ఇవి చెట్ల వలన ఉపయోగాలు.